శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం YCP మున్సిపల్ ఛైర్పర్సన్ ఇంద్రజ తన పదవితో పాటు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. 3.5 ఏళ్లుగా మున్సిపల్ చైర్పర్సన్గా కొనసాగిన ఆమె వ్యక్తిగత కారణాలతో పదవితో పాటు పార్టీకి రాజీనామా చేశానని తెలిపారు. 4 రోజుల క్రితం చైర్పర్సన్ ఇంద్రజతో పాటు మరో 8 మంది కౌన్సిలర్లు ఎమ్మెల్యే బాలకృష్ణ సమక్షంలో టీడీపీలో చేరారు. గత మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ 30 వార్డుల్లో గెలుపొందినప్పటికీ 10 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. తాజాగా ఇంద్రజతో పాటు మరో 9 మంది పసుపు కండువా కప్పుకోవడంతో చైర్పర్సన్ పదవి టీడీపీ ఖాతాలో పడినట్లయింది. చైర్పర్సన్ రాజీనామా ఆమోదం తెలపడంతో తొందరలో టీడీపీకి చెందిన నూతన చైర్పర్సన్ను ఎన్నుకోనున్నారు. 6వ వార్డు కౌన్సిలర్ డిఈ రమేష్ చైర్పర్సన్గా ఎమ్మెల్యే బాలకృష్ణ దాదాపు ఖరారు చేసినట్టు సమాచారం.
3.5 సంవత్సరం అయ్యింది మున్సిపల్ చైర్మన్గా నేనుండి. నా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల, నా ఆరోగ్యరీత్యా కొద్దిగా సమస్యలు ఉండడం వల్ల నేను రాజీనామా చేస్తున్నాను. ఈ 3.5 సంవత్సరం నాకైతే ఎవరైతే గౌరవ సభ్యులందరూ కూడా ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు, ఈ రాజీనామాని నాకు నేను చెప్పిన వెంటనే ఆమోదం చేసి పలకరించినందుకు చాలా సంతోషంగా తెలియజేస్తూ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గౌరవనీయులు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సార్ గారి అభివృద్ధి పదంలో మేమందరూ కూడా నడవాలని, ఇంక నుంచి ప్రజలకి ఏ సమస్యలు ఉన్నా కూడా నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, అధికారులకు, అదేవిధంగా నా తోటి కౌన్సిలర్లకు, అందరికీ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.